ప్రతిపక్ష నాయకులు telangana ప్రజల ఆకాంక్ష మేరకు ఏదైతే telangana ప్రజలు ప్రతిపక్ష హోదా ఇచ్చిరో ప్రజల సమస్యలు అసెంబ్లీలో గలమెత్తాలే, ప్రభుత్వంతో చర్చించాలనే చిత్తశుద్ధి లేక వాళ్ళు చేసిన తప్పులు, వాళ్ళు చేసిన అప్పులన్నీ బయటపడతాయని చెప్పి ప్రతిపక్షాలు వాకౌట్ చేయడం చాలా దుర్మార్గం. గత 10 ఏళ్ళుగా ధనిక రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్రంగా చేసి telangana కు రావాల్సినటువంటి నీటి వాటా విషయంలో కానీ, telangana కు రావాల్సినటువంటి అన్ని విధాల దోచుకొని దాచుకొని నిన్న అసెంబ్లీలో తోక ముడిచి ఇంటికి పోయిన సంగతి telangana ప్రజలంతా కూడా నిన్న చూసిర్రు. ముఖ్యంగా బీఎస్సీ కమిటీలో మాకు సమయం ఇవ్వాలి, 15 రోజులు అసెంబ్లీ జరగాలని చెప్పి గగ్గోలు పెట్టిన వాళ్ళు ఒక్కరోజు ఒక గంట కూడా అసెంబ్లీలో చర్చించే దమ్ము ధైర్యం లేక తోక ముడిచి పారిపోయి ఏదో మీడియా పాయింట్కి వచ్చి మేము ధర్నా చేస్తామంటే సిగ్గుమాలిన పని. telangana ప్రజలు మీకు ప్రతిపక్ష హోదా ఇచ్చిర్రు, ప్రభుత్వానికి సూచనలు సలహాలు ఇవ్వమని చెప్పి ప్రతిపక్ష హోదా ఇస్తే ప్రతిపక్ష నాయకుడు మేము ఫామ్ హౌస్ పరిమితమవుతాడు. మరి ఆరు అడుగుల ఆజానుభావుడు వక్రంగా మాట్లాడి వక్రీకరించి ఏదో మమ్మల్ని ముఖ్యమంత్రి తిడుతుండని చెప్పి ఇలా telangana ప్రజలంతా కూడా మిమ్మల్ని విస్మరించే విధంగా telangana లో ప్రవర్తించారు. ముఖ్యంగా 4 కోట్ల ప్రజలకు దేవాలయం ఉన్నటువంటి అసెంబ్లీ ద్వారా telangana ప్రజలకు మెసేజ్ పోవాల్సిన అవసరం ఉంది. నిన్న ముఖ్యమైన అంశాలు ఏదైతే మూసీ నది మీద ప్రక్షాళన చేయాలి, మూసీ ఒక పునరుద్ధరించాలి, మూసీ మీద గౌరవ ముఖ్యమంత్రి నిన్న అసెంబ్లీలో మాట్లాడిన తీరు చూస్తే చాలా చక్కగా అక్కడ ఉన్నటువంటి సుమారు 1.5 కోట్ల ప్రజలు ఆ మూసీ పరివాహక ప్రాంతం, ఇక్కడ రంగారెడ్డి నల్గొండ ప్రజలు ఆ మూసీ వల్ల ఇబ్బంది పడుతుంటే దాన్ని పునర్జీవం చేద్దామని చెప్పి నిన్న అసెంబ్లీలో చర్చ పెడితే ఆ చర్చలో కూడా పాల్గొనక ఇలా తోక ముడిచి నిజంగా కూడా ఒక గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారి జన్మదినం నాడు మా భువనగిరి ఆలేరు ప్రజలు పడుతున్నటువంటి బాధలు ప్రత్యక్షంగా ఆయన జన్మదినం నాడు మూసీ నదిలో అక్కడ మూసీలో ఉన్నటువంటి సమస్యల మీద ఆ రోజు పాదయాత్ర చేసిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి. మరి మీకు మూసీ అంటే పట్టదు. 10 ఏళ్ళుగా ధనిక రాష్ట్రంలో మూసీకి నిధులు ఇవ్వకుండా మూసీని ఇలా అక్కడ ఉన్నటువంటి మురికిని మీరంతా కూడా కడుపులో విషయం లెక్క దాపెట్టుకొని దాని మీద చర్చకు రాలేదు. అదేవిధంగా కేంద్రంతో మీ దోస్తాన్ బయటపడ్డది. ఏదైతే కేంద్ర ప్రభుత్వం గత యూపీఏ చైర్పర్సన్ సోనియా గాంధీ గారు తీసుకొచ్చినటువంటి, మన్మోహన్ సింగ్ గారు తీసుకొచ్చినటువంటి భారతదేశంలో కోట్లాది మంది ప్రజలు పట్టేడు అన్నం తిడుతుంటే ఎంజీఎన్ఆర్ఎస్ పథకం ద్వారా ఇలా పేద ప్రజల కడుపు నిండుతుంటే ఈ మోడీ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఇలా ఎంజీఎన్ఆర్ను పేరు మార్చడం, దానికి ఆ పథకానికి తూట్లు పొడిచే విధంగా ఆ పథకంలో ఉన్నటువంటి అన్ని రద్దు చేసి పేద ప్రజలకు పని దొరకకుండా ఇలా కేంద్ర ప్రభుత్వం చేస్తుంటే దాని మీద కూడా మాట్లాడే దమ్ము ధైర్యం లేదు. ఎక్కడ ఎంజీఎన్ఆర్ఎస్ పథకం పేరు మార్చి అక్కడ గాంధీ కుటుంబం పేరు తెరిస్తేనే మోడీ గారికి వణుకు పుడుతుంది. మరి ఇక్కడ రాష్ట్రంలో revanth reddy గారి ప్రజాపాలన చూస్తే ఇలా టీఆర్ఎస్ వాళ్ళకు వణుకు పుడుతుంది. ఇలా ఎంజీఎన్ఆర్ఎస్ మీద పేరు ఎందుకు మార్చిర్రు? దాంట్లో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల ప్రజల అభివృద్ధి కోసం, వాళ్ళ ఉపాధి కోసం ఉన్నటువంటి ఎంజీఎన్ఆర్ఎస్ పేరును విబిజీ రామ్జీగా మార్చడం వెనుక ఆంతర్యం ఏందని చెప్పి దాని మీద చర్చ పెడితే బీఆర్ఎస్ వాళ్ళు ఏడ మాట్లాడితే బీజేపీ బీఆర్ఎస్ దోస్తాన్ బంద్ అయిద్దని చెప్పి ఇలా చర్చల్లో పాల్గొనలేకపోయారు. ఇలా ఎంజీఎన్ఆర్ఎస్ చేయడం వల్ల గ్రామాలు అభివృద్ధి చేస్తున్నాయి. గ్రామాల్లో గ్రామ పంచాయతీలు కానీ, అంగన్వాడీ కానీ, సీసీ రోడ్లు కానీ, రైతులకు సహాయంగా ఉపాధి హామీ పథకం ఉంటే దాన్ని నీరుగార్చి గతంలో 90% కేంద్రం భరించి 10% రాష్ట్రాల మీద ఉండేది. ఇలా మరి 60-40 అని చెప్పి రాష్ట్రాల మీద 40% భారం పెడితే telanganaకు 1000 కోట్ల నష్టమవుతుంది. మరి నష్టం టీఆర్ఎస్ పార్టీలో కనిపిస్తలేదా? బీఆర్ఎస్ పార్టీ కళ్ళు మూసుకుందా? మీ చీకటి ఒప్పందాల వల్ల మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎలక్షన్లో మీ అవయవాలు దానం చేసుకొని 8 సీట్లు గెలిపించినటువంటి బీజేపీని మీరు ఎందుకు నిలదీస్తలేరు? ఎంజీఎన్ఆర్ఎస్ పేరు పథకం ఎందుకు మార్చిర్రు? గాంధీ కుటుంబం పేరు చెప్తేనే ఇలా మోడీకి వణుకు పుడుతుంది. ఇక్కడ రాష్ట్రంలో ఇలా ప్రియతమ నాయకుడు revanth reddy గారి ప్రజాపాలన ద్వారా మూసి సుందరీకరణ చేస్తే, మూసి ఇలా మంచి జలాలు, గోదావరి జలాలు పారిస్తా అంటే ఇలా ముఖ్యమంత్రి గారికి శాశ్వతంగా రాష్ట్రంలో పేరొస్తుంది, ఒక చరిత్రలో revanth reddy గారు నిలిచిపోతారని చెప్పి మూసి మీద కూడా మీరు చర్చ చేయకుండా తోక ముడిచిరు కాబట్టి telangana ప్రజలు గమనిస్తున్నారు. ఇలా కేసీఆర్ ఫామ్ హౌస్ పరిమితమైండు. మరి హరీష్ రావు, కేటీఆర్ ముఖం చాటేసి మా అబద్ధాలు, మా దొంగతనం, మా దోపిడీ బయటపడతని చర్చలకు వస్తలేరు. మరి ఇకనైనా ఈ చర్చలకు రావాలి. ఇవాళ కృష్ణా వాటర్ మీద, పాలమూరు రంగారెడ్డి మీద చర్చలు జరుగుతున్నాయి. మీరు బహిర్గతంగా మాట్లాడు కాదు, అసెంబ్లీగా ఈ telangana దేవాలయమైనటువంటి అసెంబ్లీ ద్వారా మీరు చర్చలకు రావాలి. బయట ఏదో ప్రెస్ మీట్ల ద్వారా మేము పాలమూరు రంగారెడ్డిని మేము అభివృద్ధి చేస్తామని చెప్పి ఆ రోజు ఏదైతే జూరాల నుంచి మీరు అక్కడ ఉన్నటువంటి శ్రీశైలం మార్చిలో ఆ రోజే మా కృష్ణా నయనాలను నల్గొండ పార్లమెంట్, నల్గొండ రంగారెడ్డికి రావాల్సినటువంటి నీరును ఆంధ్రాకు దోసిపెట్టిరు. ఇలా 22 పంపులుంటే మీ మీ కమిషన్ల కోసం, మీ కక్కుర్తి కోసం 31 పెట్టి ఒక్క పంప్ ఆన్ చేసి మేము పాలమూరు రంగారెడ్డిని మేము నీళ్లు బారించామంటున్నారు. మీరు నీళ్లు బారించలేదు, ఆ రోజు వరదలుగా నిధులు బారించి తప్ప ఏ ఒక్క చుక్క కూడా పాలమూరు రంగారెడ్డి మీరు చేయలేదు. ఎప్పుడైతే జూరాల నుంచి మీరు శ్రీశైలం మార్చిరో అప్పుడే ఇక్కడ పాలమూరు రంగారెడ్డిని ఎండబెట్టిరు. ఒక్క పంప్ హౌస్ ఆన్ చేసి మేము పచ్చగా చేసినామంటున్నారు. ఇలా పాలమూరు నుంచి పాలమూరు రంగారెడ్డి ఎండిపోవడం కారణం మీరే. జూరాల నుంచి శ్రీశైలం మార్చినప్పుడే దాని వ్యయం 80 కోట్లకు పైగా అయింది. మరి 9.5 సంవత్సరాలు దానికి రాష్ట్రంలో 27,000 కోట్లు పెట్టి మేము 80% పూర్తి చేస్తామంటున్నారు. మీకు సిగ్గు శరం ఉంటే ఇవాళ జరిగే నల్గొండ పాలమూరు రంగారెడ్డి కృష్ణా జలాల మీద మీరు చర్చలకు రావాలి. దమ్ము ధైర్యం ఉంటే అసెంబ్లీ సాక్షిగా చర్చలు జరపాలని చెప్పి మీకు తెలియజేస్తూ, ఇప్పటికైనా ఫామ్ హౌస్లో పండుకున్నటువంటి కేసీఆర్ను ఈ పాలమూరు రంగారెడ్డి కృష్ణా జలాల మీద చర్చ జరపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
Subscribe us and press the bell icon for more interesting updates.